అనగనగా చెన్నై మహానగరంలో అదొక విశాలమైన కాలనీ. దాని పేరు బృందావన కాలనీ. ఆ కాలనీలో ఏ ఇంటిని కనుగొ కనుగొనాలన్నా రెండు ల్యాండ్ మార్కులు. ఒకటి కమలాసిని నిలయం, రెండోది దీనదయాల్ హాస్పిటల్. కమలాసిని నగసుత హరికృష్ణ దంపతుల ఇల్లు. నగసుత సంగీత విద్వాంసురాలు, ఎంతోమందికి ఉదారంగా శాస్త్రీయ సంగీతం నేర్పుతుంది. ఒకరోజు సాయంత్రం చిన్నపిల్లల క్లాస్ జరుగుతున్నది. ఒక ఎనిమిదేళ్ల పిల్లవాడిని తల్లి తీసుకుని వచ్చింది. ఆ పిల్లవాడి పేరు వాసుదేవ్ అని చెప్పింది. పిల్లవాడిని సంగీతం క్లాసులో చేర్చి వెళ్ళిపోయింది. వాసుదేవు ఏకసందాగ్రహి. కమలాసిని ఇంటి ముందు నుండే దీనదయాళ ఆసుపత్రికి అంబులెన్స్లు వెళ్తూ ఉండేవి. ఎంత ఏకగ్రీవంగా సంగీతం క్లాసు సాగుతున్నా సరే అంబులెన్స్ శబ్దం వినబడగానే వాసుదేవ్ పాడటం ఆపేసి నారాయణ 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 అంటూ కళ్ళు మూసుకొని ఉండిపోయేవాడు. క్లాసుకి అంతరాయం కలిగేది. ప్రతిరోజు ఇలాగే జరుగుతుంటే ఒకరోజు టీచర్ గట్టిగా కోప్పడింది. వాసుదేవ్ ఏడుస్తూ క్షమించండి అంటూ టీచర్కి దండం పెడుతూ ఇలా అన్నాడు. టీచర్కి జాలి వేసింది. నాయనా, పాఠం చెబుతున్నప్పుడు నువ్వు ఎందుకలా చేస్తావు అన్నది కళ్ళు తుడుస్తూ. అప్పుడు వాసుదేవు, టీచర్, మా అమ్మ ఏం చెప్పిందంటే అంబులెన్స్ సౌండ్ వినబడినప్పుడు మనం చేస్తున్న పనిని ఆపి ఆ రోగి వెంటనే ఆరోగ్యవంతుడు కావాలని నారాయణ అని నామస్మరణం చెయ్యాలని మా ఇంట్లో అందరం అలాగే చేస్తాం టీచర్, అందుకే అలా చేశాను అన్నాడు చొక్కాతో కళ్ళు తుడుచుకుంటూ. టీచర్ కళ్ళే కాదు, అక్కడ పిల్లలందరి కళ్ళు వాళ్ళకి తెలియకుండానే వర్షించాయి. నాయనా వాసుదేవ్, నేను కాదురా, నీవే నా గురువువి అంటూ కౌగులించుకున్నది. టీచరు అతడి తల నిమురుతూ, టీచర్, నేను పెద్ద అయిన తర్వాత హాస్పిటల్స్కి అంబులెన్స్ కొనిస్తాను, ఇది మా అమ్మ కోరిక టీచర్ అన్నాడు. కళ్ళు పెద్దవి చేసి చేతులూపుతూ తదాస్తు అన్నది. టీచర్ మనసులోనే అలా ఆరేళ్లు గడిచాయి. సంగీతం చాలా బాగా అబ్బింది వాసుదేవ్కి. అతని తండ్రి గారికి ట్రాన్స్ఫర్ అవడంతో వేరే ఊరు వెళ్ళిపోయారు వాళ్ళు. అలా కాలం గిర్రున తిరిగిపోయింది. ఒకరోజు పొద్దున్న ఓ పిల్లవాడి చేయి పట్టుకుని తెల్లని డ్రెస్సులో హుందాగా ఉన్న వ్యక్తి కమలాసిని ఇంటి గేటు తీసుకుని లోపలికి వచ్చాడు. అమ్మా, ఎవరో వచ్చారు అని చెప్పింది ఇంట్లోని అమ్మాయి. అంతలో గురో అజ్గురో త్యాగరాజ్ గురో గురో అంటూ పాడటం మొదలుపెట్టాడు వచ్చినతను.
వాసుదేవ్ నువ్వా అంటూ లోపల నుండి గబగబా పరుగులాంటి నడకతో వచ్చింది నర నగసుత టీచర్. టీచర్ అంటూ ఆమె కాళ్ళకు ప్రణమిల్లాడు. అతడిని లేవనెత్తి, ఎలాగున్నావు వాసుదేవ్, ఇన్నాళ్ళు ఎక్కడున్నావు, నన్ను మరిచిపోయావా అని అడిగింది టీచర్. అతని కళ్ళ వెంట కన్నీటి దారులు కారుతున్నాయి. అమ్మా, నేనిప్పుడు కార్డియాలజిస్టుని, ఇక్కడే దీనదయాళ్ హాస్పిటల్కు డాక్టర్గా వచ్చాను. ఇప్పుడు నాకు అమ్మ లేదు. తొలి గురువుగా మా అమ్మ నేర్పిన సంస్కారాన్ని వదలరాదని పది అంబులెన్సులను హాస్పిటల్కు డొనేట్ చేశాను. నాకు భగవంతుడి శక్తినిస్తే ఇంకా కూడా చేస్తాను. వీడు నా కొడుకు దయాసాగర్. సంగీత జ్ఞానం కోసం వీడిని మీకు అప్పగిస్తున్నాను అన్నాడు. ఆ పసివాడిని ఆనందంగా గుండెలకు హత్తుకుంది నగసుత టీచర్. అందుకే Matru Devo Bhava అన్నది వేదం. ఎంతవారికైనా తొలి గురువు అమ్మే కదా. కన్నతల్లి అయినా అమ్మలాంటి గురువులైనా పసి మనసుల్లో సంస్కార బీజాలు నాటేది వారే. అందుకే కాలనియమం లేని సంస్కారాలను ఉగ్గుపాలతోనే నేర్పమంటారు మహాత్ములు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.